నువ్వు చేస్తాడో నాకు తెలుసు అనుకున్నావా?
నన్ను బాత్రూమ్ వచ్చిన.
ఏందిరా ఇది? ఆ? ఇదేంది ఇది? ఆ? కొడకా నువ్వు.
నన్న నన్న కొట్టద్దు నన్న.
ఏయ్, నువ్వు ఈయనే రా కొడకా. నువ్వు చూస్తున్నా నా కొడుకు ఏం చేస్తున్నాడు ఈడ? రాన్నా.
ఏందయ్యా?
ఇట్లా ఇట్లా ఈ నా కొడుకు ఏం చేస్తున్నాడు చూస్తున్నాడు అట్లా.
ఎవరు ఏం కట్ చేస్తా? కంది చెట్లలో ఏం చేస్తుంటారయ్యా?
రా, రా, ఇట్లా. రాన్నా, చూస్తున్నా నా కొడుకు ఏం చేస్తున్నాడు? నా కొడుకు వచ్చి ఈడ బీడీలు తాగుతున్నాడు చూడు.
అవును సీనా, మనము చేసిన తప్పులకి వాళ్ళ పిల్లలు మనం వాళ్ళ ఎదురుగానే మందు తాగి, బీడీలు తాగి, అన్ని సిగరెట్లు తాగి అన్ని చేస్తంటే వాళ్ళ పిల్లలు నేర్చుకోరా మన వాళ్ళు చూసి? అందుకని మనం ఎప్పుడే కానీ పిల్లల దగ్గర ఏంది అట్లా తప్పుడు పనులు చేయకూడదు.
అయినా కానీ నా కొడుకుది ఇట కాదు నా కొడుకు.
ఉండయా?
కొడుకు. ఏయ్! కొడకా నువ్వు, కొడకా.
ఉండు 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 సీనా, మనం మంది పొరపాటయ్యా, వాళ్ళది కాదు. ఎప్పుడే కానీ ఎవరన్నా కానిలే, నువ్వే కాదు ఎవరన్నా కానీ పిల్లలకు వాళ్ళు మందు తీసుకురారా, సిగరెట్లు తీసుకురారా, బీడీలు తీసుకురారా అని చెప్పి మనం ఇట్లా పనులు చెప్పకూడదు. వాళ్ళ దగ్గర మనం ఆ పనులు చేయకూడదు, తప్పుడు పనులు.
అట్ట కాదున్నా, మా ఇంటికి ఎదురుగా తాగుబోతాడు, పెద్ద తాగుబోతాడు మళ్ళా వాడు. వాని కొడుకు ఎట్టున్నాడు, ముత్యముండెట్టుంటాడు.
ఉంటాడయ్యా, వాని మనస్తత్వం వేరే ఉంటుంది, వీడి మనస్తత్వం ఈడేమి ఆలోచన చేసినాడు, నిన్ను ఫాలో అయినాడు. వాడొచ్చి వాళ్ళ నాయనను ఫాలో కాలే, మంచిగా ఉండేవాళ్ళు ఫాలో అయినాడు. మంచిగా ఉండేవాళ్ళు ఫాలో అయ్యి వాడు ఆ రూట్లో వాడిపోయినాడు. నీ కొడుకు వచ్చి నీ రూట్లోకి వచ్చినాడు. లేరా లే, కాదు మీ నాయన అంటే ఏదో టెన్షన్లో తాగుతుంటారా, నువ్వు మీ నాయనను ఆదర్శంగా తీసుకొని నువ్వు తాగితే ఎట్లరా? నీది ముందుకు పోయే జీవితము, మీ నాయనది ముగిసిపోయే జీవితము. నువ్వు ఇట్లా అలవాట్లకు పడితే నీ జీవితం నాశనం అయిపోతుందిరా. నువ్వు చదువుకొని ఎంతో ముందుకు పోవాలా, ఎంతో ఎంతో ప్రయోజనం పొందాల. మీ నాయనకు కూడా 10 మందిలో పలానాయప కొడుకును అని చెప్పుకునే విధంగా ఉండాల, సంస్కారంగా పెరగాలరా. అది కానీ మీ నాయనను ఆదర్శంగా ఎప్పుడు తీసుకోవద్దు, మంచోళ్ళను తీసుకో ఆదర్శంగా. ఇట్లా పొరపాటు పనులు ఎప్పుడు చేయొద్దురా నువ్వు.
లేదు అంకుల్, ఇంకోసారి చేయను.
తెలియక చేసిన.
అదే, ఎందుకంటే నీకు చిన్న వయసు, నీకేది తెలియదు, ఇది మంచా చెడ్డ అనేది తెలియదు. తెలియని వయసులో నువ్వు ఏదైనా రాంగ్ రూట్లు పడితే నీ జీవితం నాశనం అయిపోతుంది. ఇంకా పో నాయనా, మరసంగా చదువుకో, మీ నాయన కొట్టడు పో, నేను చెప్తా పో నాన్న, పో, నువ్వు బుద్ధిగా బతుక్కో అంతే. కాసినా మనము ఎన్ని టెన్షన్లన్నా ఉన్నాయి, ఎన్నన్నా ఉన్నానులే, మనం ఏదో బయట చూసుకోవాలి కానీ ఇంట్లో వచ్చి మనము మందు తాగేది, సిగరెట్లు తాగేది, బీడీలు తాగేది ఇట్లాంటివి చేసినట్లయితుంది.
చెప్పనా?
ఎందుకంటే అటువంటి పని మనం చేయకూడదు ఇంట్లో, ఎక్కడో బయట చూసుకోవాలంతే. ఒకవేళ లేదంటే వాళ్ళ గురించి మనం మారిపోవాల. ఇప్పుడు పిల్లల్లో మనాకట్ట కాదు, అప్పుడా కట్ట కాదు, ఇప్పుడు తెలివైన పిల్లల్లే అయితే వాళ్ళు చెడుకు ఉపయోగిస్తుంటారు, మంచికి ఉపయోగించలే. ఎందుకంటే అదే మంచి మార్గంలో నడిస్తే వాళ్ళు ఎంతో పైకి పోతారు. అటువంటి మనము వాళ్ళ దగ్గర చెడ్డ పనులు చేయకోకుండా మనం మంచి పనులు చేస్తే, మనం ఏ పని చేస్తే అది చేస్తారు వాళ్ళు. నీకేదన్నా అలవాటు ఉంది అనుకో, నువ్వు పర్సనల్గా ఎక్కడన్నా ఏదన్నా టౌన్కి పోయినప్పుడు చూసుకొని వాళ్ళకి తెలియకూడదు. ఆ రకంగా నడుచుకుంటే మన పిల్లలు కూడా భవిష్యత్తు బాగుంటుంది సీనా.
సర్లేన్నా, అట్నే చేద్దాంలా.
ఎందుకంటే నా తమ్మునిగా చెప్తాడని, ఎందుకంటే మనము పద్ధతులు మార్చుకోవాలి సీనా, మార్చుకుంటే మన పిల్లలు బాగుంటారు.